ఇక్కడ విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు అంతస్థానాలు ఈరోజు నిజంగా బీజు కళ్యాణ్ ఉపాధ్యాయ మొక్క సందర్భంగా బీజన్ కళ్యాణ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా ఓడి తెలుగు ఘనంగా నిర్మించడం జరిగింది మా నాయకులందరితో చాలా ఉత్సాహంగా

గారి నాయకత్వం శేఖర్ గారి నాయకత్వం మండలాధ్య రంగారెడ్డి గారి నాయకత్వం ఈరోజు ఓడిచ్చేరు మండల కేంద్రంలో డాక్టర్ వీరదయల్ ఉపాధ్యాయ ఉపాధ్యాయ గారి జయంతి వేడుకలు జరుపుకు జరుపుకుంటా ఉన్నాము ఇతను పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు ఉత్తరప్రదేశ్లోని మధురలో జన్మించారు ఈయన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో భారతీయ జనసంఘ్ పార్టీ రాజకీయ పార్టీ యొక్క ఉపాధ్యక్షులుగా పనిచేశారు దాని తర్వాత డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి మరణానంతరం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో భారతీయ జనసంఘ్ పార్టీ యొక్క అధ్యక్ష బాధ్యతలు స్వీకరించారు గొప్ప ఆధ్యాత్మిక భావాలు కలిగిన వ్యక్తి అదేవిధంగా ఆర్ఎస్ఎస్ వారతపత్రిక దాని తర్వాత బాధ్యంగా వారపత్రిక లాంటి బాధ్యతలు కూడా ఉపాధి వహించారు అదేవిధంగా మానవతావాదం అనే ఒక నినాదంతో భారతదేశం అంతా మానవులంతా ఒకే సమసమానంగా ఉండాలని చెప్పేసి తెలియజెప్పిన వ్యక్తి అదేవిధంగా కమ్యూనిజము సామ్యవాదము వ్యక్తివాదము పెట్టుబడిదారి విధానాలపై వ్యతిరేకంగా ఉండాలని చెప్పేసి భారతదేశానికి వచ్చి పెట్టమని చెప్పేసి అప్పుడే తెలియజేసిన వ్యక్తి ఎవరన్నారు అంటే మన మన శ్రీనదయ ఉపాధ్యాయ గారు నేను వచ్చేసి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరము ఫిబ్రవరి పదకొండవ తారీఖున అకాల వర్షం చెప్పారు ఈ సందర్భంగా ఆనాడు ఇతను భారతీయ జనశక్తి పార్టీలో ఆ పార్టీని ఈరోజు భారతీయ జనతా పార్టీగా ఉంచుకొని ఇంత ప్రపంచంలోనే గొప్ప పార్టీగా ఒక నడుస్తుంది ఈ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ ఏదైనా భారతీయ జనతా పార్టీ చెప్పిన సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి మండలాధ్యక్షుడు రంగారెడ్డి గారికి కన్వీనర్ కుమార్ రెడ్డి గారికి జిల్లా అశత్వా జిల్లా సీనియర్ నాయకులు వీరాంజనేయులు తర్వాత సురేష్ మండల ప్రధాన కార్యదర్శి ఉపాధ్యక్షుడు నీలకట్టారు

అంతోసరంగా భారత ప్రభుత్వం నిర్వహిస్తోంది సమాజంలోని అట్ట వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వర్గాల వారు కూడా సంక్షేమ ఫలాలు అందరితో అంతోదయం ఆత్మ ప్రజా వ్యక్తి పండిత్ గీదల్ ఉపాధ్యాయ గారు అదేవిధంగా దాశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీని విస్తరింపజేయడంలో భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని మన యొక్క భారతీయ ఏకాత్మత మానతావాదం ప్రతి వ్యక్తులన్నీ కూడా ఒకే ఒకే విస్తృత్వం ఉంటుంది వ్యక్తిని కూడా సమానంగా చూడాలనేటువంటి నినాదాన్ని సమాజానికి అందించిన వ్యక్తి డాక్టర్ మన యొక్క అనిత్ గీత ఉపాధ్యాయ గారు అనిత్ గీత ఉపాధ్యాయ గారు వ్యవస్థాపక అత్యంతంగా భారతీయ జనతా పార్టీని జనసంఘు ప్రాతినిధ్య ఆ పార్టీని ఈరోజు జనసా భారతీయ జనతా పార్టీగా ఆ రోజు ఆయన పెట్టినట్లుగా ఈరోజు ఒక మత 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 ముఖ్యంగా మారి ప్రపంచంలోనే ఒక యుద్ధ పార్టీగా ఆదరించి పదకొండు సంవత్సరాలుగా దాదాపు పదిహేను సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉండి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా సక్కాసా సక్కా వికాస్ సక్క విశ్వాస్ ఏదైతే కోరుకున్నారు ఆ యొక్క వారి యొక్క ఆలోచన వారి యొక్క ఆశయాలను నరేంద్ర మోడీ గారు పంపం సమాజంలోని అన్ని వర్గాలు కూడా ఈరోజు సంక్షేమ పథకాలు అందించే కొంత గొప్ప కార్యక్రమాలు ఈరోజు ఏదైతే నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు అలాంటి వ్యక్తినివడం అలాంటి వ్యక్తి యొక్క ఆశయాలను ఎప్పుడైతే మనం ముందుకు తీసుకొస్తామో అదే మనం ఘనమైన నివాళి కనుక సమాజంలో చాలా మంది వ్యక్తులు పోతుంటారు కోరిక మంది కూడా సమాజం ఉంటారు కానీ అందరినీ గుర్తుపెట్టుకున్న సమాజం మనకు ఆ వ్యక్తికి ఏమి సంబంధం లేదు ఎందుకంటే మన తండ్రులు మన తాతలు లేకపోతే మన బంధువులు అందులో చాలా మంది తింటారు వాళ్ళు మనకు చూసుకుంటూ వాళ్ళ యొక్క కొత్తలేము ఈరోజు మనకి ఏ మాత్రం సంబంధం లేని ఎప్పుడో పుట్టిన ఎప్పుడో మనం చేస్తుంటారేమంటే ఆ యొక్క వ్యక్తి ఈ సమాజం కోసం ఈ దేశం కోసం ఈ ధర్మం కోసం మళ్ళించాడు కాబట్టి మంచి వచ్చి అందరూ కూడా ఎంతో కొంత సమయాన్ని ఈత సమాజం కోసం కొంత దేశం కోసం ఇవ్వాలని చెప్పి కొత్త నాకు అవకాశం బీజేపీ కార్యకర్తలు